Khammam parliament Congress టిక్కెట్ను రామసహాయం రఘురామరెడ్డికి ఇవ్వటంపై ముఖ్యమంత్రి revanth reddy ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ రఘురామరెడ్డికి టిక్కెట్ ఇవ్వడానికి దారితీసిన పరిణామాలు, కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వకపోవడానికి గల కారణాలను వివరించారు. సరిగ్గా ఎన్నికలకు నాలుగు రోజుల ముందు ఖమ్మం టికెట్ కేటాయింపుపై ఆయన సుదీర్ఘమైన వివరణ ఇవ్వటం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. టికెట్ ఇవ్వకపోవడం వల్ల కమ్మ సామాజిక వర్గ కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు అసంతృప్తితో ఉన్నారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో revanth reddy ఇలా స్పందించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఖమ్మం జిల్లాలో బలంగా ఉన్న కమ్మ సామాజిక వర్గానికి పార్లమెంటు టికెట్ ఇవ్వకుండా ఎందుకు అన్యాయం చేశారని అడిగిన ప్రశ్నకు ఆయన స్పందిస్తూ, కమ్మ సామాజిక వర్గానికి చెందిన తుమ్మల నాగేశ్వరరావుకు అడిగిన శాఖనిచ్చి మంత్రిని చేశాం. అదే సామాజిక వర్గానికి చెందిన రేణుకా చౌదరి అడక్కపోయినా సోనియా గాంధీ ఫోన్ చేసి మరీ రాజ్యసభ ఇచ్చారు. రాయల నాగేశ్వరరావుతో సహా నలుగురికి కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇచ్చాం. మండవ వెంకటేశ్వరరావుకు ఖమ్మం టిక్కెట్ ఇవ్వమని తాను సూచించినా అధిష్టానం ఇవ్వలేదని చెప్పారు. ఉప ముఖ్యమంత్రి భట్టి, మంత్రులు తుమ్మల, పొంగులేటి కుటుంబ సభ్యులకు కూడా టిక్కెట్ ఇవ్వడానికి సోనియా అంగీకరించలేదు. అందువల్ల మొదటి నుండి పార్టీకి లాయల్గా ఉన్న రామసహాయం సురేందర్ రెడ్డి కుమారుడు రఘురామరెడ్డిని ఎంపిక చేయటం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా రఘురామరెడ్డికి టిక్కెట్ ఇవ్వడానికి గల రెండు ప్రధానమైన కారణాలను ఇక్కడ revanth reddy నొక్కి చెప్పారు. ఒకటి, రఘురామరెడ్డి హీరో వెంకటేష్కు ఇయ్యంకుడు కావటం వల్ల రఘురామరెడ్డికి టిక్కెట్ ఇస్తే ఇటు రెడ్డి అటు కమ్మ రెండు సామాజిక వర్గాలకు దగ్గరయ్యే అవకాశం ఉందన్న ఉద్దేశంతో కూడా రఘురామరెడ్డిని ఎంపిక చేశామన్నారు. ఇంకొకటి, రఘురామరెడ్డి కుటుంబం ఖమ్మం జిల్లాలో చేసిన దాన ధర్మాలు, అరవై ఏళ్లుగా వారు పార్టీకి చేస్తున్న సేవను దృష్టిలో పెట్టుకుని టికెట్ ఇవ్వడం జరిగిందన్నారు. అయితే revanth reddy కమ్మ సామాజిక వర్గం అసంతృప్తితో ఉందన్న ఉద్దేశంతో ఇదంతా చెప్పారో లేక యాదృచ్ఛికంగా చెప్పాల్సి వచ్చిందో తెలియదు, కానీ కమ్మలను తృప్తిపరిచే విధంగా మాత్రం చెప్పారు. మరి కమ్మ సామాజిక వర్గం ఈ వివరణతో తృప్తి పడుతుందో లేదో చూడాలి.